మా మానస తెంపుతుందండి చెర్రీ టమాటోస్. నాన్న పండినవే తెంపరా. పిట్ట కొంచెం కోతగానం అన్నట్టు ఇదేంటో కనిపిస్తుందా మీకు? కలర్ఫుల్గా మిర్చీలండి, భలే రెడీ అయినాయి. ఇంకా కొన్ని తెంపుదాము, తెంపితే మనకి కనులు విందు అవుతుంది అనమాట.
దొండకాయలు కోయండి మేడం.
దొండకాయలు కోద్దామండి, ఇవి నాటు దొండ అనమాట. చూద్దాం ఒకసారి ఈ నాటు దొండ అనేది ఎలా ఉంటుంది ఏంటనేది టేస్ట్ చూద్దాం. ఇక్కడ వచ్చేసి బచ్చల కూర అండి, ఎంత ఫ్రెష్గా ఉంది కదా బచ్చల కూర అయితే. ఇప్పుడు మా అపర్ణ హార్వెస్ట్ చేస్తుంది అనమాట బచ్చల కూర. కూరగాయలు ఉంటే సరిపోతుందా మనకి, ఆకుకూర కూడా కావాలి కదా. ఇది వచ్చేసి వైట్ అండి డ్రాగన్, ఇదిగోండి బాగుంది కదా. చేయాలి.
ఓకే,
ఇక్కడ మనం అందరూ ఇప్పటి వరకు కోసాం కదండి, సార్ చేతుల మీదుగా కూడా ఏనుగు దంత బెండ అయితే కోయిస్తున్నాం అనమాట. హాయ్ అండి అందరికీ నమస్తే, నేను మీ ప్రియా, మన ఏసెస్ గార్డెన్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటో తెలుసా? మన Nagarjuna Raju గారి చేతిలోని హార్వెస్ట్ బుట్ట అయితే ఉంది. హార్వెస్ట్ చేయడానికి సిజర్ కూడా రెడీగా ఉందన్నమాట. అయితే మన చిన్నారులతోనే హార్వెస్ట్ చేయమని సార్ అయితే ఒకటే కంకణం కట్టారు వచ్చిన దగ్గర నుంచి, హార్వెస్ట్ చేద్దాం పిల్లలతో హార్వెస్ట్ చేద్దామని. అతను ముచ్చట అనమాట. సో ఆయన ముచ్చట మనం ఎందుకు కాదనాలి. సో అయితే రండి చేద్దాం, క్లైమేట్ కూడా బాగుంది కదా అని చెప్పి హార్వెస్ట్ వీడియో చేస్తున్నాము. సో తప్పకుండా లైక్ చేయండి, మంచిగా కామెంట్స్ పెట్టండి. సో వీడియోలోకి వెళ్ళిపోదామా? వచ్చేయండి సార్. ముందు దేంతో హార్వెస్ట్ స్టార్ట్ చేద్దాము?
చెర్రీ టమాటాలు పెడదాం మేడం.
చెర్రీ టమాటోస్ అంట మనసదా, పిల్లలతోనే చేయిద్దాము.
అంతే
చెర్రీ టమాటోస్, ఇది ఎల్లో కలర్ చెర్రీ టమాటోస్ అనమాట.
రారా.
ఎల్లు ఇప్పుడు మనం ఉన్నది సిరి గార్డెన్లో అనమాట. సిరి పేరుని తలుచుకుంటూ చక్కగా మనం హార్వెస్ట్ అయితే మొదలు పెట్టేద్దాం. మా మానస తెంపుతుందండి చెర్రీ టమాటోస్. నాన్న పండినవే తెంపరా. సార్ మరి మేము హార్వెస్ట్ చేస్తున్నాం, మీరైతే సీడ్స్ పంచుతాను అంటున్నారు, ఇవన్నీ మరి తీసేరా?
చాలా తీసాం మేడం ఇంతకు ముందు, చాలా ఉన్నాయి.
పర్వాలేదా?
మా సీడ్ బ్యాంక్ చూపెడతా మేడం ఒకసారి.
ఇప్పుడైతే ఇవన్నీ అయితే ఇప్పుడు ఇవన్నీ కిచెన్కి వెళ్ళిపోతాయి,
కిచెన్ కాదు మేడం, మీరే తీసుకెళ్ళండి,
మేము తీసుకువెళ్ళాలా?
మీకోసమే.
మా పొట్టంకే హార్వెస్ట్ చేస్తుందండి, సీడ్స్ కూడా పనిచేస్తే.
సీడ్ సీడ్కి కూడా పనికొస్తాయి మేడం అవి.
ఇంకా కొన్ని తెంపుదాము, తెంపితే మనకి కనులు విందు అవుతుంది అనమాట. అయితే ఇంకా చెర్రీ టమాటోస్ ఇంకా అక్కడక్కడ ఉన్నాయి, అవన్నీ కూడా తెంపుదాం. మీకు ఇంకోటి చూపిస్తానండి. పిట్ట కొంచెం కోతగానం అన్నట్టు ఇదేంటో కనిపిస్తుందా మీకు? కలర్ఫుల్గా మిర్చీలండి, భలే రెడీ అయినాయి. మిర్చీలు అయితే భలే ఉన్నాయండి. ఇప్పుడు ఇవి కూడా మనం హార్వెస్ట్ చేద్దాము. సార్ ఇవి యాక్చువల్గా మీరు దేనికి వాడతారు సార్?
మేము లైట్గా అదే ఆ కర్రీస్లలోనే మేడం ఎక్కువ.
కర్రీస్కి, పచ్చళ్ళకి. రోటి పచ్చళ్ళు ఎక్కువ కదా మీరు?
అంటే అంటే పచ్చళ్ళకు అన్నీ సరిపోవుగా మేడం, ఎక్కువ కూరలకే మేడం.
కూరకే కానీ చాలా ఉన్నాయి సార్ మిరపకాయలు, పచ్చళ్ళకి సరిపోకపోవడం ఏంటి?
ఉన్నాయిలే కానీ అంటే పచ్చళ్ళకు అంత అంటే ఎక్కువ పడతాయి కదా మేడం పచ్చళ్ళకు.
బుట్టపట్టు
ఒక్కసారి అన్ని కొయ్యం మేడం, ఎప్పుడు కావాల్సిన కూరలలో అప్పుడు వేసుకుంటూ చేస్తాం మేడం హార్వెస్ట్.
బుజ్జి.
నా కోయడం అంటే చాలా సరదా, కోసేయమంటే అన్నీ కోసేస్తాను.
కోయండి, కోసేయండి మేడం, మొత్తం కోసేయండి.
వద్దు వద్దు, నిజంగా తెంపడంలోనే ఆ మజా అనేది డిఫరెంట్గా ఉంటుందండి. ఆ మొక్కలు పెంచిన వాళ్ళకే ఆ అనుభూతిని అనేది పొందొచ్చు అనమాట. మొక్కలు పెంచకుండా మనం ఇవి కోసి ఆనందాన్ని పొందాలంటే మటుకు చాలా కష్టం. ఇవి చూస్తూ ఉంటే ఎంత బాగున్నాయి కదా, నిజంగా సూపర్ అనమాట. సార్ అవి ఉంచేస్తాను చెట్టుకి, కొన్ని చాలు.
ఓకే ఓకే మేడం.
సో ఇంకొచ్చేసి దొండకాయలు కోద్దామండి.
దొండకాయలు కోయండి మేడం.
ఇవి నాటు దొండ అనమాట. చూద్దాం ఒకసారి ఈ నాటు దొండ అనేది ఎలా ఉంటుంది ఏంటనేది టేస్ట్ చూద్దాము.
ఇక్కడ కోయండి, చిన్నవి ఇవి కోయండి, ఆడ కింద ఉన్నాయి కోయండి. అవి కూడా కోయి.
ఇగోండి ఒక్కొక్కటి ఇంతింత సైజులో ఉన్నాయి. మా భాగ్య కోస్తుంది. ఇక్కడ వచ్చేసి బచ్చల కూర అండి, ఎంత ఫ్రెష్గా ఉంది కదా బచ్చల కూర అయితే. ఇప్పుడు మా అపర్ణ హార్వెస్ట్ చేస్తుంది అనమాట బచ్చల కూర. కూరగాయలు ఉంటే సరిపోతుందా మనకి, ఆకుకూర కూడా కావాలి కదా. ఒక్కొక్క కొమ్మ పట్టుకొని కట్ చేయనన్న. చూడండి వర్షం పడింది కదా, ఎంత ఫ్రెష్గా ఎంత పచ్చగా కనిపిస్తుందో మనకి, ఎంత బాగుందో కదా. ఇక్కడ మనకి ఇగోండి ఇంతవరకు పండనిచ్చి దీని నుంచి సీడ్స్ తీస్తారనమాట. సార్ అయితే సీడ్స్ కలెక్ట్ చేస్తారు. మనకి ఆకుపచ్చగా ఉండేటప్పుడు మనకైతే సీడ్ అవ్వదు కాబట్టి ఎర్రగా అయిన తర్వాత సీడ్స్ అయితే కలెక్ట్ చేస్తారనమాట. ఇంకా అక్కడ చుక్కకూర, ఇంకా కాకరకాయలు ఇంకా చాలానే ఉన్నాయి. రండి మనం కోసుకుందాం. ఇక్కడ వచ్చేసి మనకి చుక్కకూర హార్వెస్ట్ చేస్తుంది అనమాట మన అపర్ణ. బాగున్నాయండి ఆకుకూరలు కూడా చాలా ఫ్రెష్గా చాలా బాగున్నాయి. కట్ చేయి నాన్న. పిల్లలకి అన్నీ నేర్పియాలండి. పిల్లలకి ఇలాంటివన్నీ మనం నేర్పిస్తుంటే వాళ్ళకి కూడా ఒక ఇంట్రెస్ట్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ స్టార్ట్ అయిన తర్వాత ఏంటంటే వాళ్ళకి కూడా ఒక పెంచాలని ఒక ఐడియా వస్తుంది. మనకంటే వాళ్ళ బ్రెయిన్స్ చాలా షార్ప్గా పనిచేస్తాయి కాబట్టి కొంచెం యూనిక్ థాట్స్తోనే గార్డెన్ అయితే బాగా మెయింటైన్ చేస్తారు. చుక్కకూర కోసి ఇలా తెచ్చి నాన్న, ఇంకా అక్కడ ఆకుకూరలు ఉన్నాయి, వెళ్దాం దా. ఇక్కడ మనకి కాకరకాయలు ఉన్నాయండి, కాకరకాయలు కోసుకుందాము. అలాగే ఇక్కడ గుత్తి బీరు ఉన్నాయి, గుత్తి బీర్లు ఇంకా చాలా రకాలైన కూరగాయలు అయితే ఉన్నాయి. ఈరోజు సార్ కంకణం కట్టారు అన్నీ కోయించాలని చెప్పి పిల్లలతోనే. సో వీళ్ళైతే ఇంకా మస్తు మజాతోని కోసేస్తున్నారు. వీళ్ళు ఎక్కడ ఆగట్లేదు, మన సార్ కూడా ఎక్కడ తగ్గట్లేదు. గుత్తి బీరు ఉంది అక్కడ. సార్ దగ్గరుండి మరి కుర్చీ వేసి మరి పిల్లలతో కోయించేస్తున్నారు. బుట్టల నిండా హార్వెస్ట్ ఉంటుంది అనమాట ఇప్పుడైతే మనకి. Very good. ఇంకా అక్కడ ఉన్నాయి గుత్తులు. ఆ కాకరకాయలు కూడా స్టార్ట్ అయినాయి సార్. ఇక్కడ ఒక గుత్తు ఉంది, ఇది కూడా కట్ చేయి.
ఓకే,
ఇక్కడ మనం అందరూ ఇప్పటి వరకు కోసాం కదండి, సార్ చేతుల మీదుగా కూడా ఏనుగు దంత బెండ అయితే కోయిస్తున్నాం అనమాట. లేతగా ఉన్నాయండి బెండకాయలు కూడా. చూస్తున్నారా ఎంత పెద్ద సైజులో వచ్చినాయో బెండకాయలు, బాగున్నాయి. అయితే సార్ మనకి ఒక ప్లాంట్ అయితే గిఫ్ట్గా ఇచ్చారనమాట. మా మానసాకి ఇస్తున్నారు. మానస బాగా హార్వెస్ట్ చేస్తుందని ఒక ప్లాంట్ అయితే గిఫ్ట్గా ఇచ్చారు. ఇదేంటనుకుంటున్నారా? బ్రోకలీ అండి. మంచిగా ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేనైతే. ఎక్సలెంట్ అండి, నిజంగా హ్యాపీ అనమాట. ఈరోజు హార్వెస్ట్ చేసి ఇంకా ఫుల్గా ఎంజాయ్ చేస్తాం మేము అందరం కూడా. ఇది వైట్ కలర్ డ్రాగన్ ఫ్రూట్ అనమాట. ఇది వచ్చేసి వైట్ అండి డ్రాగన్. ఇదిగోండి బాగుంది కదా, బాగా పండింది ఫ్రూట్ కూడా. సార్ మీరే ఫస్ట్ టేస్ట్ చేయండి సార్.
మీరు చేసినా మేడం, నేను మళ్ళీ మీకోసం మళ్ళీ చేస్తాను. మామూలుగా లేదు మేడం స్వీట్.
స్వీట్ చాలా బాగుంది. ఉందమ్మా మీరు తినండి. హార్వెస్ట్తో పాటు డ్రాగన్ కూడా హార్వెస్ట్ చేసాము. ఇప్పుడు కోసుకొని తినేస్తున్నాం కూడా చక్కగానే.
బాగుంది.
బాగుంది కదా టేస్ట్. అయితే మొత్తానికి మాతోని హార్వెస్ట్ చేయించారనమాట. పిల్లలు కూడా చాలా సరదా పడిపోయి హార్వెస్ట్ చేశారు. అయితే హార్వెస్ట్ చేస్తే రెండు గిఫ్ట్లు కూడా వచ్చినాయండి మాకు. చూసారా, బ్రోకలీ ఒకటిని, అలాగే ఇది సక్లెంట్ అనమాట. అలా కుండితోని తీసిచ్చారు మేము వచ్చినందుకు. చాలా హ్యాపీ కదండి. దాంతోపాటు three hundred and sixty five days కొత్తిమీర అనమాట. ఇది ఎప్పుడైనా విన్నారా మీరు? ఇది చాలామంది ఇప్పుడు పెంచుతున్నారు. సార్ పంచారండి హైదరాబాద్లోని చాలామందికి సార్ అనేది తెలుసు. ఎందుకంటే సీడ్ కలెక్షన్ చేస్తూ ఉంటారు, పెంచుతూ ఉంటారు, వాటి నుంచి మళ్ళీ సీడ్స్ కలెక్ట్ చేసి అందరికీ పంచుతూ ఉంటారు అనమాట. చాలా బాగుంది సార్, మీ గార్డెన్ బాగుంది, మీ రిసీవింగ్ బాగుంది, మీ గిఫ్ట్ కూడా ఇంకా హైలైట్ అనమాట. ఈ హార్వెస్ట్ అంతా ఇప్పుడు మనకే అనమాట. ఇప్పుడు నేను వైజాగ్ తీసుకెళ్ళాలి హార్వెస్ట్ అంతా కూడా. పిల్లలైతే చాలా చురుగ్గా చక్కగా హార్వెస్ట్ చేసేసారు. సో హార్వెస్ట్ అనేది మీకు నచ్చిందా లేదా అని మంచిగా కామెంట్ పెట్టండి. మీ అందరి తరపు నుంచి Nagarjuna Raju గారికి అయితే మీ అందరం కూడా thank you తెలియచేసుకుంటున్నాం. Thank you sir, thank you very much.
Okay madam, మీకు కూడా అందరికీ thank you రా
Thank you.
పిల్లల్ని చూసి మురిసిపోయారు
పిల్లలు,
Thank you
అనమాట.
thank you.
uncle.
So మళ్ళీ వచ్చే వీడియోస్ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు మరి మేము అందరం కూడా సెలవు తీసుకుంటామండి. మరి ఉంటాను. సమస్తలోక సుఖిన భవంతు.
సమస్తలోక సుఖినో భవంతు.